ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, ఇప్పుడు ఆ నిన్న జరిగినటువంటి ఒక మీటింగ్ జరిగింది. విద్యాశాఖలో ఒక కీలకమైనటువంటి పరిణామం మరియు కీలకమైనటువంటి ఆదేశాలు మరి మంత్రి గారు ఇవ్వబోతున్నారా? అలాగే ఇక్కడ విద్యాశాఖకు మనకి టెట్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలైతే కనుక నిన్న మంత్రి గారితో మరి మాట్లాడారు. మాట్లాడినటువంటి విషయాలు ఏంటి, ఏం మాట్లాడారు, అలాగే రాబోతున్నటువంటి డిఎస్సి మీద కూడా చాలా స్పష్టమైనటువంటి వారు ఆ కీలకమైనటువంటి ఆదేశాలను జారీ చేస్తున్నట్లుగా కూడా కొన్ని విషయాలు అయితే కనుక చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. దయచేసి మిత్రులారా, చదువుతున్నటువంటి వాళ్ళు మీరు చక్కగా చదవండి. అలాగే ఎస్పెషల్లీ ఎస్ఏపి ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఏమండి ఈరోజు నేను షెడ్యూల్ ఇస్తున్నాను వాళ్ళకి. ఈరోజు ఫిజికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి నేను షెడ్యూల్ అనేది విడుదల చేస్తున్నా. ఈ షెడ్యూల్ ప్రకారం మీకు పి పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషను, అలాగే మీకు ఎడ్యుకేషన్ సైకాలజీ, ఎడ్యుకేషన్ యొక్క కంటెంట్ కంటెంట్ మెథడ్స్, దీని మీద మొత్తం అంతా ఇచ్చి చక్కగాను నేను త్వరలోనే ఇంచుమించుగా ఒక వన్ వీక్లో వన్ వీక్ బిలోలో ఇంతవరకు రాష్ట్రంలో మీకు ఎక్కడా కూడా రాలేనటువంటి ఎస్ఏపిఈ ఫిజికల్ ఎడ్యుకేషన్, ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్కి మరి మనం బుక్స్ అనేది విడుదల చేస్తున్నాం. దాదాపుగా ఒక ఎనిమిది పుస్తకాల వరకు వస్తాయండి. ఎనిమిది పుస్తకాల్లో నీకు నిజంగా ఒక లైఫ్, నీ లైఫ్ని డిసైడ్ చేసేటువంటి విధానంలో మనం చక్కగా రూపొందించాము. సో ఆ పుస్తకాలని నేను విడుదల చేస్తాను. అంతా కూడా ఫైనల్ స్టేజ్కి కూడా వచ్చింది ఆ పుస్తకాలు. అలాగే ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ సార్, ఆ బుక్స్ తీసుకున్న వాళ్ళు లేదు నేను గ్రూప్లో జాయిన్ అవుతా, గ్రూపులో నాకు ఖచ్చితంగా ప్రాక్టీస్ కావాలి సార్, నేను గ్రూపులో ఉన్నటువంటి నేను జాబు తెచ్చుకునేటువంటి విధానంలో నేను వెళ్ళాలి అని మీలో ఎవరైతే ఉంటే, ఒకవేళ అలాగా సో నేను ఖచ్చితంగా ఉద్యోగం సాధించుకుంటాను అన్నటువంటి వాళ్ళు ఉంటే కనుక మీరు వాట్సాప్ నంబర్ ఉంది, సార్ నాకు ఎస్జిటి ఉద్యోగం కావాలి, నేను స్కూల్ అసిస్టెంటు, లేదు నేను ఒక లాంగ్వేజ్ పండిటు హిందీ, ఇది మీకు నిజంగా చాలా అద్భుతమైనటువంటి అవకాశం అండి. మన వాట్సాప్ బ్యాచ్ ఏంటంటే క్లాసులు కాదు, ఇదే కాకుండా నేను general studies general studies batch వాళ్ళకి సపరేట్గా వేశాను. సో క్లాసులు జనరల్ స్టడీస్ క్లాసులు కూడా నా క్లాసులే ఉంటాయి, అదే జనరల్ స్టడీస్ క్లాసులు నావే ఉంటాయి. అలాగే మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి, అన్ని విషయాలను గుర్తుపెట్టుకోండి. జరిగినటువంటి కీలకమైనటువంటి విషయాలు ఏంటి అవన్నీ కూడా నేను చర్చిస్తాను. అలాగే నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది ఫోన్ చేస్తున్నారండి, సార్ మా జిల్లాలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎస్ఏపిఈకి ఎన్ని ఉన్నాయి, బయాలజీ ఎన్ని ఉన్నాయి, మ్యాథ్స్ ఎన్ని ఉన్నాయి. సో తెలుసుకోవాలని మీకు చాలా కుతూహలంగా ఉంటుంది. కానీ మీ జిల్లాలో పది పోస్టులు ఉన్నా, వంద పోస్టులు ఉన్నా, వెయ్యి పోస్టులు ఉన్నా, పది ఐదు పోస్టులు ఉన్నా నీకు కావాల్సింది ఒక్క పోస్ట్ కాబట్టి జాగ్రత్తగా నువ్వు ప్రిపేర్ అవ్వు. సో అలాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకైతే ఉద్యోగాలు వస్తాయండి, లేకపోతే సాధారణంగా రావు, నేను చెప్తున్నా కదా. సో నిన్న కలిసిన తర్వాత కూడా మనకి ఇక్కడ నారా లోకేష్ గారి యొక్క స్పెషల్ డే అది జనవరి. సో జనవరిలో కాబట్టి ఇచ్చే అవకాశం అయితే కనుక ఎక్కువగా ఉందని వస్తుంది. బట్ కాకపోతే ఏది ఏమైనా కానీ సర్కారు యొక్క తుది నిర్ణయం మేరకు, ఆ మంత్రి గారి యొక్క తుది నిర్ణయం మేరకు మాత్రం అవి ఆధారపడతాయి. వారు అన్నట్లుగా మేము ప్రతి సంవత్సరం ఇస్తాం అన్నట్లుగా ఇచ్చి జూన్ కల్లా కంప్లీట్ చేసిన ఆశ్చర్యం లేదు, అదేందా? సో రెండు వేల ఇరవై ఆరు చివరి వరకు ప్రొలాంగ్ అయిన ఆశ్చర్యం లేదు. మరి ఇక్కడ ఈ టెట్కి సంబంధించినటువంటి పరిస్థితి కూడా అలాగే ఉందండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. సో నేను ఇక్కడ అందుకనే నా బ్యాచ్ వరకు ఏం చేశానంటే, నా బ్యాచ్లో ఎవరైతే మన గైడెన్స్లో మన బ్యాచ్లో ఉండి వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళ ప్రాక్టీసులు చేస్తారు, వాళ్ళ డౌట్లన్నీ కూడా క్లియర్. ఏమంటే ఉర్దూ మీడియం వాళ్ళకి ఈరోజు సవాల్ చేస్తున్నా, మీలో ఉర్దూ ఉంటే, ఉర్దూ వాళ్ళు ఉంటే ఏమంటే పోస్టులు చక్కగా ఉన్నాయి సోషల్లో. నేను అందుకని సోషల్ వాళ్ళకి, ఉర్దూ సోషల్ వాళ్ళకండి ఈరోజు మార్నింగ్ లేవగానే two hundred questions only content, social content మీద పెట్టాను ప్రాక్టీస్. అది ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇచ్చా, explanation Telugu Urdu, sorry English Urdu అండి. మిగిలినటువంటి వాళ్ళందరూ నేను మీకు ఇంతలాగా ఎందుకు చెప్తున్నాను అన్ని విషయాలు మీ మంచి కోసమే కదా, చదవాలని, మీరు చదవాలని చక్కగా చాలామంది ఇప్పటికే కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టేశారండి. ఒకవేళ ఇన్ కేసు ఏదైనా నోటిఫికేషన్ లేట్ అయిందనుకో, నోటిఫికేషన్ లేట్ అయ్యి ప్రొలాంగ్ అయిందనుకో, ఆ తర్వాత బాధపడేది నువ్వే, అనవసరంగా ఎందుకు జాయిన్ అయ్యాను కోచింగ్లకి వేలకు వేలు ఖర్చు పెట్టాను. నేను అందుకనే నేను పర్సనల్గా గ్రూప్ ఎందుకు క్రియేట్ చేసి వీళ్ళకి గైడెన్స్ ఇస్తున్నాను, ప్రాక్టీస్లు పెడుతున్నాను, వాళ్ళకి నోట్స్ కూడా ఎందుకు ఇస్తున్నానంటే, మీరు చాలామంది అభ్యర్థులు అండి పేదరికంలో ఉంటూ సో మనం కట్టుకోలేని ఆర్థిక పరిస్థితుల కారణంగా ఉంటున్నారు కాబట్టి వీళ్ళకి డిఎస్సిలో ఉద్యోగం వచ్చేంత వరకు నా గైడెన్స్ ఉంటుంది, దానికోసం అర్థమైందా? అంతేగాని వేరేగా కాదు, డబ్బు కోసం కాదు. ఇక్కడ చేసేది ఎంతలాగా ఏది గ్రూప్ మెయింటెనెన్స్, కేవలం గ్రూప్ మెయింటెనెన్స్, అది ట్యాక్సే, అంతగాని ఏమీ కాదు. అంతేగాని నాలుగు వేలు కట్ట, ఐదు వేలు కట్ట, పదివేలు కట్టని సో ఇక్కడ ఫోర్స్ చేసి అడిగేది లేదు. ఇష్టమైతే జాయిన్ అవుతారు, లేకపోతే లేదు, అంతేనండి. మరి ఏంటి నిన్న చూడండి ఉపాధ్యాయ సంఘ నేతలతో మాట్లాడారు నారా లోకేష్ గారు, అదేందా? సో ఉపాధ్యాయులు ఎవరో కూడా ఇక మీరు వృత్తి మీద దృష్టి పెట్టాలి, అంతేగాని మీకు వృత్తిపరమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిపరమైనటువంటి కాకుండా మరే బోధనేతర పరమైనటువంటి వాటి మీద మీకు ఇక ఏ విధమైనటువంటి వర్క్ లేదు అని సో ఇక్కడ చాలా స్పష్టంగా అయితే కనుక బాధ్యతలు ఉండవు ఇకపై టీచర్లకని చెప్పడం జరిగింది. మీరు ఒకసారి చూడండి ఆయన చెప్పినటువంటి. అలాగే రాష్ట్రంలో ప్రజా ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉపాధ్యాయుల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరిస్తున్నాం. సో పరిష్కరిస్తున్నామని చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఇది ఉపాధ్యాయులకు తెలుసు, ఓకే. తర్వాత చూడండి, అలాగే ఇక ఉపాధ్యాయుల సమస్య ప్రత్యేకమైన దృష్టిని సారించి పరిష్కరిస్తున్నాం. ప్రభుత్వం ఉపాధ్యాయులంతా లెర్నింగ్ అవుట్కమ్స్పై శ్రద్ధ పెట్టాలని రాష్ట్ర విద్య, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలు చెన్నుపాటి మంజుల మరియు మాజీ ప్రధాన కార్యదర్శి పాండురంగ వరప్రసాద్ గారు భేటీ అయ్యారు. నిన్న భేటీ అయ్యారండి ఈ విషయాలు, అర్థమైందా?
అలాగే ఈ సందర్భంగా రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను వారు మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. మంత్రి లోకేష్ స్పందిస్తూ గత పదిహేడు నెలల కాలంలో నాలుగు వందల ఇరవై మూడు సమస్యలను ప్యాస్టో ద్వారా చూడండి ఇక్కడ ఏం చేశారు వీళ్ళు, దాదాపు ఎన్ని సమస్యలు నాలుగు వందల ఇరవై మూడు సమస్యలను దృష్టికి తీసుకొచ్చారు. ఇందులో రెండు వందల సమస్యలు పరిష్కరించాం. అంటే నాలుగు వందల సమస్య నాలుగు వందల ఇరవై మూడు సమస్యలకి రెండు వందల సమస్యలు పరిష్కరించి ఇంకా రెండు వందల ఇరవై మూడు ఉన్నాయి. అదేవిధంగా ఇంకా రెండు వందల ఇరవై మూడు ఉన్నాయి. మిగిలిన అలాగే ఎనభై ఒక్క సమస్యలు పరిష్కార పరిష్కారమైనవి కావు. అందులో ఒక ఎనభై ఒకటి చాలా స్పష్టంగా చెప్పేశారు, అవి అయ్యేవి కావు. ఇక డెబ్బై రెండు విజ్ఞాపనలో పాలసీ మ్యాటర్స్కి సంబంధించి డెబ్బై ఒక్క సమస్యలు కోర్టు పరిధిలో ఉన్నాయని చెప్పారు. వచ్చే నెలలో మెగా పేటీఎం మినహా ఈ విద్యా సంవత్సరంలో మరే ఇతర విద్యేతర పనులు ఉపాధ్యాయులకు ఉండవని స్పష్టం చేశారు. డిఈఓ ఎంఈఓలకు కేవలం లెవెన్ చూడండి లెర్నింగ్ అవుట్కమ్స్ పైనే దృష్టి పెట్టాలని, వారికి సర్వీస్ రూల్స్ బాధ్యతలు అప్పగించబోమని స్పష్టం చేశారు. కడప మోడల్ స్మార్ట్ కిచెన్లను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో చాలామంది కొంతమంది ఉపాధ్యాయులండి, ఉపాధ్యాయులు అయితే కనుక వారి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టేశాం. సో కొంతమంది ఉపాధ్యాయులు ఇప్పుడున్నటువంటి నోటిఫికేషన్లు దృష్టిలో పెట్టుకుని వాళ్ళు యూట్యూబ్లు యూట్యూబ్లు బయట క్లాసులకి వెళ్తున్నారు, సొంతంగా యూట్యూబ్లు పెట్టారు, సో సొంతంగా కోచింగ్ సెంటర్స్ పెట్టారు, కాలేజెస్లో చదువుతున్నారు, బయట ఇవన్నీ చదువుతున్నారు. కాబట్టి వాళ్ళ పుస్తకాలు ఒకటి విడుదల చేశారని తెలిసింది. ఇలాంటి వారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుని వాళ్ళని పూర్తి కాలంగా కూడా సో చూడండి వాళ్ళని పూర్తి కాలంగా కూడా వాళ్ళని తొలగించేటువంటి ప్రక్రియ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లా కలెక్టర్ కూడా సో కలెక్టర్కి ఆదేశాలను కూడా జారీ చేసినటువంటి పరిస్థితి అండి. గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా ఇక ఫైనల్గా, ఎందుకంటే ఇలాంటి ఉపాధ్యాయుల వల్ల ప్రభుత్వ పాఠశాలకు ఏమవుతుందంటే చెడ్డ పేరు వస్తుంది. రెండు, ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటప్పటికి ఆ ప్రభుత్వ పాఠశాలల్లో ఏమో ప్రభుత్వ ఉచిత ఉచిత బస్సు అన్ని ఉచితాలకైతే కనుక అందరికీ కావాలి, ప్రభుత్వ పాఠశాలలు వద్దా? ప్రైవేటు పాఠశాలలో జరుగుతున్నటువంటి ఆకృత్యాలు నిన్న అనుకుంటాను బహుశా బాపట్లకి సంబంధించినటువంటి ఒక వీడియో వచ్చింది. ఎంత దారుణం, కఠినమైనటువంటి అంత పదజాలాలతో ఉన్నటువంటి వాళ్ళు తిడతా ఉన్నారంటే ఎంత దౌర్భాగ్యం ఇది నిజంగా. సో ఇంకా మనం ఎక్కడున్నాం ఒకసారి మీరు ఆలోచన చేయండి, అర్థమైందా? సో ఇది మీరు అర్థం చేసుకుంటారని అంతకని ఏమీ కాదు. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను ఏపీటీఎఫ్ నాయకులు మంత్రి దృష్టికి తెచ్చారు. టెట్ నుంచి రెండు వేల పదకొండు, ఇది గుర్తెట్టుకోండి, టెట్ నుంచి రెండు వేల పదకొండుకు ముందు ఉద్యోగంలో చేరిన ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు మినహాయింపు ఇవ్వాలని, ఇన్ సర్వీస్ టీచర్లకు ప్రత్యేకంగా టెట్ నిర్వహించాలని చూడండి, సో నిర్వహించాలి అని, కటాఫ్ మార్కులను కూడా నలభై శాతం తగ్గించాలని, రెండు వేల మూడు ముందు సర్వీసులో ఉన్న నలభై శాతం తగ్గించి సర్వీసులో ఉన్న చేరిన ఉపాధ్యాయులు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన మెమోను యాభై ఏడుకు అమలు చేయాలని, అలాగే రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో తెలుగు మీడియం సమాంతరేతర చూడండి, సమాంతరేతర మాధ్యమంగా కొనసాగాలని, మండలానికి ఒక తెలుగు మీడియం స్కూల్ ఉండేలా చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం అమలు చేస్తున్న తొమ్మిది రకాల స్కూల్ విధానాన్ని సమీక్షించి ఒకటి నుంచి ఐదు తరగతులను ఉన్నత ఉన్నత పాఠశాలల నుంచి విడదీయాలి. చూడండి ఏమండి ఇక్కడ మరి ఇవన్నీ చేశారు మీరు చూడండి. అంటే ఇక్కడ దీనివల్ల మీకు విడదీస్తే ఏమవుతుంది, ఎస్జిటి పోస్టులు పెరుగుతాయి. అర్థమైందా? సో ఇవి మనం చెబుతుంటే కొంతమందికి ఏంటంటే సరదాగా గేమ్స్ కింద ఉంటారు. అఫ్కోర్స్ అది వాళ్ళ ఇష్టం, ఎలా మాట్లాడుకున్నా. ఈ మీరు ఏపీటీఎఫ్ నాయకులు ఎందుకు చెప్తున్నారు, ఉన్నత పాఠశాలలు ఉన్నత పాఠశాలల్లో ఇక్కడ మీరు ఒకటి నుంచి ఐదో తరగతిలో ఉన్నటువంటి ఆ పిల్లల్ని మీరు విడదీసేయండి. విడదీయటం ద్వారాగా ఎస్జిటి పోస్టులు పెరుగుతాయి. అదేవిధంగా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు రెండు ఒకవేళ అక్కడ మీరు అడ్జస్ట్ చేశారు, ఇంతకుముందు మీరు సర్దుబాటు చేశారు, ఇప్పుడు మీరు ఇక్కడ సర్దుబాటు చేయడం ద్వారాగా చాలామంది ఎస్జిటి పోస్టులు తగ్గిపోయాయి. ఈ విషయం కూడా చాలామందికి తెలియదండి. అదేనా? సో దయచేసి మిత్రులారా మీరు తెలుసుకుంటారని చెప్తున్నా, అంతకని ఏమీ కాదు. ఉమ్మడి సర్వీస్ రూల్స్పై ప్రత్యేక దృష్టి పెట్టి దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ సమస్యలను పరిష్కరించాలి. అలాగే స్కూల్ అసిస్టెంట్లు ఎంఈఓలు నియమించే విధానాన్ని స్వస్తి పలకాలి. స్కూల్ అసిస్టెంట్లను ఎంఈఓలుగా, మీకు ఎంఈఓలుగా ఎవరు నియమిస్తున్నారు? స్కూల్ అసిస్టెంట్లను. స్కూల్ అసిస్టెంట్లను ఎంఈఓలుగా నియమించడం స్వస్తి పలకాలి. ఎంఈఓలుగా ప్రధాన ఉపాధ్యాయులను నియమించాలి. జిల్లా పరిషత్ యాజమాన్యంలో గ్రేడ్ టూ ప్రధాన ఉపాధ్యాయులను కూడా నియమించాలి. క్లస్టర్లో ఖాళీగా ఉన్న టీచర్లను అధిక సంఖ్యలో విద్యార్థులు గల పాఠశాలలో నియమించాలి. ఐటీడీఏలో పండిట్ పోస్టులను అప్గ్రేడ్ చేయాలి. కేజీబీవీలో టీచర్లకు టైం స్కేల్స్ ఇవ్వాలి. మోడల్ స్కూల్స్ ఉపాధ్యాయులకు సర్వీస్ రూల్స్ రూపొందించి గవర్నమెంట్ జిల్లా పరిషత్ వారితో సమానంగా విధానాలు అమలు చేయాలి. పరీక్షలు దగ్గర పడుతున్నందున రెండు వేల ఇరవై ఐదులో బదిలీలో ఖాళీలైన సబ్జెక్ట్ టీచర్ పోస్టులు స్థానంలో ప్రత్యామ్నాయ ఇక్కడ ఏర్పాట్లు చేయాలి. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఉపాధ్యాయ సమస్యలపై సంఘాలతో సమావేశం ఏర్పాటు చేయాలి, ప్రతి మూడు నెలలకు ఒకసారి. అలాగే అసెస్మెంట్ పుస్తకాలకు సంబంధించిన మార్కులను అప్లోడ్ చేయడం భారంగా మారింది. దీనిని పునఃసమీక్షించాలి. ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుంచి మినహాయించి యాప్ల అప్లోడ్ భారాన్ని తగ్గించాలి. నెక్స్ట్ ఇక్కడ ప్లస్ టూ పాఠశాలల్లో జూనియర్ లెక్చరర్ పీఈటీ పోస్టులను భర్తీ చేయాలి. ఎందుకంటే పీఈటీ నేను ఇదే చెప్పాను మీకు, పీఈటీ ఏమండి పీడీ పోస్టులు చాలా పోస్టులు అయితే కనుక ఉన్నాయండి. ఏమంటే భర్తీ లేదు. ఇంకా మీరు నమ్మకపోతే కనుక ఆడెవడో చెప్పాడు ఈడెవడో చెప్పాడు మీరు మీరు మోసపోతే కనుక ఆ తర్వాత నెత్తిని సింగేసుకుంటారు. నేను చెప్తున్నాను. సో నేను మా దగ్గర డీటెయిల్స్ ఉంటేనే కదా ఏ విషయం చెప్పే ఆ పోస్టులకు సంబంధించి మీకు ఇన్ని విషయాలు ఇంత క్లియర్గా క్లారిటీగా ఎవరు చెప్తాడు మీకు? సో దయచేసి మీరు తెలుసుకుంటే బాగుపడతారో లేకపోతే అది మీ ఇష్టం, మీ చిత్తం, చేయగలిగేది ఏమీ లేదు మిత్రులారా, ఆఖరికి అంతే అది. ఓకే, సో చూడండి, ఆ ప్లస్ టూ పాఠశాలలో జూనియర్ లెక్చరరు పీఈటీ పోస్టులను భర్తీ చేయాలి. డెబ్బై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉన్న ఏటీ ఏపీటీఎఫ్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్స్లో సభ్యత్వం కల్పించాలని కోరారు. ఏపీటీఎఫ్ నేతల విజ్ఞాపనపై ప్రప సాధ్య సాధ్యాలను పరిశీలించి నిర్ణయం తీసుకుంటానని మంత్రి లోకేష్ గారు చెప్పారు. నిన్న మాట్లాడారు, చాలా సంతోషం. నిన్న చక్కగా ఏపీటీఎఫ్ నుంచి కూడా వెళ్ళి అన్ని విషయాలు, ఒకటి నిరుద్యోగుల వైపు నుంచి కూడా, ఉపాధ్యాయుల వైపు నుంచి అన్ని విధాలుగా కూడా అన్ని కోణాలుగా వీళ్ళు ఆలోచించి చెప్పారు. చాలా సంతోషం. మనం ఇలాంటి విషయాలు కూడా మనం చక్కగా ఆహ్వానించాం, తప్పేం కాదు, అదేందండి అది. సో మీకు ఇలాంటి విషయాలన్నీ మీకు ప్రతిదీ నేనైతే కనుక ఒకటండి, ఈ రత్నం సార్ అన్ని విషయాలు మీకు ప్రోత్సహించి చెప్తారు. నమ్మాలనుకుంటే నమ్మండి, ఒకటండి ప్రతి ఒక్కరికి కూడా. సో మనం చెప్పేది ఒకటే, మీరందరూ బాగుపడాలి, ప్రతి ఒక్కరు ఎవరైతే కష్టపడుతున్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి అనే ఒకే ఒక్క తృష్ణ, అంతేనండి. ఓకే.